Please like and subscribe. ఇంకా లక్కీ డల్గా కూర్చొని ఉంటే జున్ను వచ్చి లక్కీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా లక్కీని నవ్వించడానికి జోకులు చెప్తూ ఉంటాడు. కానీ లక్కీ మిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా చివరకు లక్కీని జున్ను నవ్విస్తాడు. ఇక వాళ్ళిద్దరిని సంజన చూస్తుంది. ఇంకా జయదేవ్ అరవిందలు సంజనతో లక్కీ జున్నుల బంధం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సంజన వాణ్ణి చూస్తుంటే చిన్నప్పుడు అన్నయ్య ఎలా ఉంటాడో గుర్తు రావడం లేదు, వాడిని చూస్తుంటే అన్నయ్య వదినలకు పుట్టిన బిడ్డలా అనిపిస్తుంది అని చెప్పి సంజన అంటుంది. ఇంకా జయదేవ్ అలాగే ఉండడం కాదు సంజన, వాడు మీ అన్న కొడుకే అనగానే ఇంకా సంజన ఏం మాట్లాడుతున్నారు పెద్దనాన్న అని చెప్పి అంటే ఇంకా జయదేవ్ అవును సంజన, వాడు మిత్రకి లక్ష్మికి పుట్టిన బిడ్డ అని చెప్పి అంటాడు. ఇంకా సంజన నమ్మలేకపోతున్నాను పెద్దనాన్న, అయితే నేను ఇందాక చూసింది వదినేనా అని చెప్పి అడుగుతుంది. ఇంకా జయదేవ్ అవును సంజన, కానీ ఈ విషయాన్ని నీ మనసులోనే పెట్టుకో అమ్మ, పరిస్థితుల వల్ల వదిన ఐడెంటిటీ ఎవరికీ తెలియకూడదని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. ఇంకా సంజన జున్ను దగ్గరికి వెళ్ళి జున్నుని దగ్గరికి తీసుకొని ముద్దాడుతూ ఉంటుంది. మిస్ అయ్యానని చెప్పి అంటుంది. ఇంకా జున్ను ఎందుకని అడిగితే సమయం వచ్చినప్పుడు నీకే అర్థమవుతుందని చెప్పి అంటుంది. ఇంకా లక్కీ పిలవడంతో జున్ను అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా అరవింద వచ్చి సంజన మీ భర్త ఫోన్ చేశారు అని చెప్పి అంటే ఇంకా సంజన ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మనీషా దేవయానిలు ఒక బస్తీకి వస్తారు. జాను సంయుక్తలు ఆ బస్తీలో మిత్ర కోసం వెతకడంతో ఇద్దరు వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా దేవయాని సంయుక్తను చూసి లక్ష్మిని అనిపిస్తుందని తన భర్త కోసం చాలా కష్టపడుతుందని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి జానులు ఆ బస్తీలో వీరన్న అనే వ్యక్తిని కలుస్తారు. ఆయనతో సంయుక్త మీరు కిడ్నాప్ చేశారు కదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా మిత్రని ఎవరు కిడ్నాప్ చేశారు తెలుసుకోవాలంటే మీ సహాయం కావాలని చెప్పి ఇంకా వాళ్ళ కాళ్ళ మీద పడుతుంది. ఇంకా ఆయనను చాలా బతిమాలి చివరకు ఇంకా ఆయన్ని ఒప్పిస్తుంది. ఎవరు కిడ్నాప్ చేశారో చెప్తానని, కానీ ఆయన్ని కాపాడలేనని వీరన్న అంటే ఇంకా లక్ష్మి నేను కాపాడుకుంటానని చెప్పి అంటుంది. ఇంకా మనీషా ఇప్పటికైనా నమ్ముతారా తను లక్ష్మి అని, మిత్ర తన సొంత భర్త కాబట్టి కన్నీళ్ళు పెట్టుకొని కాళ్ళు పట్టుకోవడానికి రెడీ అయిపోయింది అని చెప్పి అంటుంది. సంయుక్త అయితే ఇవన్నీ ఎందుకు చేస్తుందని అంటే ఇంకా దేవయాని నువ్వు చెప్తుంటే నాకు నిజం అనిపిస్తుంది మనీషా అని అంటుంది. ఇంకా అరవింద భోజనం చేయకుండా ఉంటే ఇంకా జయదేవ్ వచ్చి తినమని అడుగుతూ ఉంటాడు. ఇంకా అరవింద మిత్ర వచ్చే వరకు నేను మంచినీరు కూడా తాగనని చెప్పి అంటుంది. ఇంతలో ఇంకా అక్కడికి లక్ష్మి రావడంతో ఇంకా అరవింద మిత్ర గురించి అడుగుతుంది. ఇంకా అరవింద లక్ష్మితో మిత్ర గురించి చెప్తూ బాధపడుతూ ఉంటుంది. మిత్ర కోసం వరలక్ష్మి వ్రతం అతని భార్య చేస్తే మిత్ర దక్కే అవకాశం ఉందని దీక్షితులు గారు చెప్పారని, ఇంక వ్రతం లక్ష్మి చేస్తేనే మిత్ర దక్కే అవకాశం ఉందని దీక్షితులు గారు చెప్పారని, ఇంకా లక్ష్మి ఎక్కడ ఉన్నా తీసుకురావాలని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా జయదేవ్ లక్ష్మితో గుడిలో పూజ చేయడానికి ఇంకా అన్ని ఏర్పాట్లు చేస్తానని, అందుకు నువ్వు రెడీగా ఉండు అని చెప్పి ఇంకా జయదేవ్ అంటే ఇంకా లక్ష్మి సరే అంటుంది.
ఇంకా ఉదయం లక్ష్మి జయదేవ్ గుడికి వెళ్తారు. ఇంకా దీక్షితులు గారి సహాయంతో వరలక్ష్మి వ్రతం ఏర్పాట్లు చేస్తారు. ఇంకా వ్రతం చేస్తే మిత్రకి గండం పోతుందని దీక్షితులు గారు చెప్పారు. లక్ష్మిని కోనేటికి వెళ్ళి స్నానం చేసి ఐదుగురు ముత్తైదులకు కాళ్ళకు పసుపు రాసి ఆశీర్వాదం తీసుకోమంటారు. వ్రతం మొదలుపెట్టే ముందు ముత్తైదులకి పసుపు రాయాలి, ఐదుగురు ముత్తైదుని తీసుకుని రమ్మని చెప్పి ఇంకా దీక్షితులు గారు అనటంతో ఇంకా లక్ష్మి ముత్తైదుల్ని అందరినీ ఇంకా అడుగుతూ ఉంటుంది. ఇంకా మరోపక్క లక్ష్మి ఇల్లంతా లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంకా దేవి అని చూసి ఏమైందని, ఎందుకు అలా వెతుకుతున్నావని చెప్పి అడుగుతుంది. ఇంకా మనీషా లక్ష్మి కోసం వెతుకుతున్నానని చెప్తుంది. ఇంకా అరవింద గుడికి వెళ్తుంది. ముత్తైదులు నలుగురిని తీసుకొని వస్తుంది లక్ష్మి. ఇంకా ఇంకొకరు కావాలని చెప్పి ఇంకా దీక్షితులు గారు అనటంతో ఇంకా అక్కడ ఉన్న ఒక ఆవిడ నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పి వెళ్తుంది. ఇంకా అప్పుడే ఆవిడకి అరవింద కనిపిస్తుంది. అరవిందని అక్కడి వ్రతం దగ్గరికి తీసుకొని వస్తుంది. లక్ష్మి అక్కడ ఉన్న ముత్తైదులకి పసుపు రాస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.